Hi guys, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. నేనైతే ఈరోజు మోమోస్ తిన్నాను. ఈ షాప్ వచ్చేసి మనకి మాయా బజార్ దగ్గర తిరుపతిలో అన్నమయ్య సర్కిల్ దగ్గర అయితే ఉంది. మోమోస్ అయితే అద్దరిపోయాయి. నాకైతే చికెన్ ఫ్రైడ్ మోమోస్ ఇష్టం, అందుకే నేనైతే ఆర్డర్ ఇచ్చుకున్నాను అనమాట. ఈ టెన్ మనకి ఇక్కడ కాలుస్తున్నవి టెన్ పీసెస్ వచ్చి మనకి హండ్రెడ్ రూపీస్ పడింది. ఒక్కొక్క పీస్ అయితే టెన్ రూపీస్. టేస్ట్ వైజ్కి వస్తే సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నాకైతే భలే ఇచ్చి ఇష్టం అనమాట. వీళ్ళు వేసిస్తారు కదా రెడ్ చట్నీ అండ్ అదేదో వైట్గా ఇస్తారు, దాని పేరైతే నాకు తెలీదు. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఫ్రైడ్ చికెన్ మోమోస్ ఇష్టమో చెప్పండి. మోమో ఫ్రైడ్ మోమోసా ఫ్రైడ్ చికెన్ మోమోసా నాకైతే పేరు కూడా కరెక్ట్గా ఐడియా లేదు. సో ఇంకా ఇవి స్టీమ్ కూడా ఉంటాయంట. నేనైతే ఎప్పుడు స్టీమ్ అయితే ట్రై చేయలేదు, నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది మోమోస్ అయితే తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం మోమోస్ తిన్నాను ఇక్కడైతే. ఇంతకుముందు చిల్త్రిల్లో అయితే తిన్నాను కానీ అంత టేస్ట్ అనిపించలేదు. ఇటైతే బాగుంది అనమాట టేస్ట్ వైజ్కి వస్తే. రీజనబుల్ ప్రైస్ కూడా ఉంది కదా. టెన్ మోమోస్ వచ్చాయి, కడుపు అయితే బాగా నిండిపోయిందనమాట. నైట్ అయితే అన్నం తినే పని కూడా లేదు, హ్యాపీగా నిద్రపోవచ్చు. ఇది ఇవాళ మన వీడియో. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని మాత్రం కొట్టడం మర్చిపోవద్దు. మీలో ఎంతమందికి మోమోస్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తిరుపతిలో దొరికే అన్ని రకాల వీడియోస్ అయితే నేనైతే సెండ్ చేస్తున్నాను. తప్పకుండా సపోర్ట్ అయితే కావాలి మనకి, తప్పకుండా సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. Good night guys, bye. Thank you for watching. Please please support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please bye.